నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది గుత్తి పట్టణంలోని తాడిపత్రి రోడ్డులో ఉన్నటువంటి మరి గుత్తి కొండ ప్రాంతం. ఈ ప్రాంతం మొత్తం మీద దాదాపు మరి కొత్తపేట క్రాసింగ్కి వస్తే 235, 239, గుత్తి కొండకి సంబంధించి 570 సర్వే నెంబరు. మరి 570 సర్వే నెంబరు మరి అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్ కాదు, అయినప్పటికీ కూడా చాలామంది పట్టాలు పొందుతూ ఇక్కడ మరి ప్లాట్లు వేసేటువంటి దృశ్యాల్ని కూడా మీరు చూస్తున్నారు. ఏది ఏమైనా కానీ గుత్తి పట్టణంలోని తాడిపత్రి రోడ్డులో భారీ ఎత్తున ఇట్లా కొండ కింద భాగం రాతి కట్టడాలు కట్టుకుంటూ ఇష్టారాజ్యంగా మరి కట్టలు నిర్మించి మళ్ళీ స్థలాలు పట్టి పొలాలు సాగు చేసుకుంటున్నట్లు వ్యవహరిస్తూ మరి లోపల ప్లాట్లు అమ్మడం కొనసాగుతోందని తెలుస్తోంది. ఈ మేరకు మరి కొనసాగుతున్నట్టు విధానంలో భాగంగా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా పట్టించుకోకపోవడంతో కేంద్ర పురావస్తు శాఖ అధికారులు సైతం చూసి.